హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఇవాళ మీకు Te Puna quarry park చూపిద్దామని వచ్చేసాం. పదండి వెళ్ళి చూద్దామా లోపలికి వెళ్ళి. ప్రతిసారి ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్తే ఫస్ట్ మేము చేసే పని అక్కడున్న మ్యాప్ ఒకటి ఫోటో తీసుకొని వెళ్తాం. అందులో ఉన్న డీటెయిల్స్ అన్ని చూసుకొని దాన్ని బట్టి ఫ్రంట్కి వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ ప్రతి చోట కెమెరా సర్వేలెన్స్ ఉంది, సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయి, అండ్ ఎక్కడెక్కడ ఏమున్నాయో లిస్ట్ అవుట్ చేసి ఉంటుంది. ఈజీగా ఉంటుంది కాబట్టి ముందు మ్యాప్స్ చూసుకొని వెళ్తాము. ఇక్కడ చూసారా మొత్తం ఇక్కడ వర్క్ అంతా వాలంటీర్సే చేస్తారంట. ఇక్కడికి ఎంట్రీకి టికెట్ లాంటిది ఏం లేదు, కానీ మనం డొనేషన్ ఇవ్వచ్చు మెయింటెనెన్స్ కోసం. ఇంత ఇమ్మని చెప్పేసి ఏమి వాళ్ళు అంటే టికెట్ లాగా ఏమీ ఉండదు, మనకు కావాల్సినంత డొనేషన్ కింద ఇవ్వచ్చు మెయింటెనెన్స్ కోసం ఈ ప్లేస్కి. ఇక్కడ మిషన్ కనిపిస్తుంది కదా, ఇది పాతకాలంలో క్వారీ చేయడం క్వారీలో యూస్ చేసిన మిషనరీ అన్నమాట. ఇప్పుడు విజిటర్స్ కోసం పెట్టారు. పిల్లలు చూడండి భలేగా ఎక్కి ఆడుకుంటున్నారు. ఎంత భారీగా ఉందో ఈ మిషన్. ఆ మిషన్ లో పిల్లలు కనపడుతుందంటే ఖచ్చితంగా ఎక్కి ఆడుకుంటారు కదా, అందుకే అక్కడ పిల్లలు ఆడుకుంటారు, మీరు ఇక్కడ పెద్దోళ్ళు ఇక్కడ కూర్చోండి అని చెప్పి సోఫా మీద రాశారు. సో పిల్లలు ఆడుకున్నంతసేపు పెద్దోళ్ళు ఇక్కడ వెయిట్ చేయడానికి, వాళ్ళ కాళ్ళ నొప్పులు రాకుండా.
హ్మ్.
అంత కష్టపడడానికి ఏం లేదు. ఇప్పుడు ఆ క్రేన్ మొత్తం పైకి లెగిసి మొత్తం క్వారీ అంతా నేనే తవ్వేస్తాను. బాహుబలి, లేడీ బాహుబలి.
హ్మ్.
ఎర్లీ నైంటీస్లో ఇక్కడ రాక్ క్వారీ జరిగేదంట. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇక్కడ ఆ పనులు ఆగిపోయాయి. ఇప్పటి వరకు మనం చూసిన ఆడుకున్న మిషనరీ మొత్తం ఆ టైంలో క్వారీ వర్క్స్ కోసం యూస్ చేసేవారు. ఆ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత కౌన్సిల్ వాళ్ళు ఇక్కడ కొన్ని ట్రీస్ని నాటారు. కొంతకాలం గడిచిపోయాక అంటే నైన్టీన్ నైంటీ త్రీలో Te Puna quarry park అనే ఒక సొసైటీ ఏర్పడి ఈ ప్లేస్ అంతా రిస్టోర్ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ రకరకాల గార్డెన్స్ని కూడా పెంచుతూ మొదలుపెట్టారు. ఈ ప్లేస్ మొత్తం ఎంత పెద్దదంటే డీటెయిల్గా చూపించాలంటే చాలా పెద్ద వీడియో అయిపోయింది. అందుకే ఈ వీడియో నేను పార్ట్స్ కింద చేస్తున్నాను. సో ఇది వీడియోకి ఫస్ట్ పార్ట్ మాత్రమే. ఊసరవెల్లి రంగులు మార్చట్లేదు ఈ ఊసరవెల్లి, బాగుంది కదా. ఇది నా కొత్త ఫ్రెండ్ మిస్టర్ ఊసరవెల్లి దీని పేరు. తొండలా కూడా ఉంది, నిజం చెప్పాలంటే ఊసరవెల్లి లేదు, తొండలానే ఉంది ఇది. మిస్టర్ తొండ. ఇది ఇక్కడ నుంచి ట్రెక్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ గార్డెన్స్ ఉంటాయి. Rose garden, hibiscus garden, cactus garden, అలా చాలా రకాల గార్డెన్స్ ఉన్నాయి. చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా, వాలంటీర్ గా ఈ పార్క్ ని మెయింటైన్ చేస్తారండి. ఇదిగో ఇటువైపు హెర్బ్ గార్డెన్ అని దారి పెట్టారు. హర్బ్స్ ఉంటాయంట, అంటే ఔషధ గుణాలు ఉన్న మొక్కలు. పదండి వెళ్ళి చూసేద్దాం. ఏ దారిలో చూడండి, దారిలో మంచి మంచి ఆర్ట్ వర్క్స్ కూడా భలే డిస్ప్లే చేశారు, భలే ఉన్నది కదా. అబ్బో డేంజర్ అంట, ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి రాశారు. ఎక్స్ప్లోజివ్స్ అంట, అంటే మేబీ ఇదివరకు నా క్వారీ టైంలో వాడుంటారు ఎక్స్ప్లోజివ్స్ ఇందులో పెట్టి.
ఒకప్పుడు ఒకప్పుడు
ఖాళీగానే ఉంది కానీ ఆ డేంజర్ బోర్డు అలానే ఉంది. ఇది ఇక్కడ రాసుంది ఎక్స్ప్లోజివ్స్ అని చెప్పేసి డోర్ మీద. ఇది చూడండి, గిరగిరా తిప్ప ఆడుకోవచ్చు అనమాట దీంతో.
ఏ ఇది చూడు, కుట్టు మిషన్ లా ఉంది కదా చూడటానికి, పాతకాలం. కానీ కుట్టు మిషన్ కాదు, చైన్ కూడా ఏదో ఉంది, డిఫరెంట్ పర్పస్ ఉంది దీనికి.
దాని మెకానిజం అట్లా చేసిండే.
ఏమో డిఫరెంట్ గా ఉంది, కానీ చూడడానికి సూయింగ్ మిషన్ లానే ఉంది.
ఇట్లా చూస్తే సేమ్ వస్తుంది, కానీ ఇటు వస్తే ఉమ్,
అటు చూస్తే డిఫరెంట్ ఉంది. ఇవన్నీ పాత టైంలో క్వారీలో యూస్ చేసిన మిషనరీ అయి ఉండొచ్చు. ఈ హెర్బ్ గార్డెన్ ఏదండి, వెతుకుతూనే ఉన్నా దీన్ని. ఇదిగో మనం ఎంటర్ అయిపోయాం ఇప్పుడు హెర్బ్ గార్డెన్ లోకి. పదండి చూద్దాం ఎన్ని మొక్కలు ఉన్నాయి. అరే హెర్బ్ లో ఫస్ట్ ఏముందో తెలుసా అండి, మన గోంగూర. ఔషధ గుణాలున్న మొక్కల్లో మన గోంగూరను పెట్టారండి వీళ్ళు.
గోంగూర
ఉమ్, ఎర్ర గోంగూర.
ఇదిగో. ఉమ్,
ఇవి చూడండి భలే ఉన్నాయి. ఇవి జూమ్ చేసి చూపించు, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఇవి చూడడానికి అచ్చు వెల్వెట్ ఉంటుంది కదండి, అంత స్మూత్ గా ఉంది టెక్స్చర్, సేమ్ వెల్వెట్ లానే ఉంది.
ఒక కాడ పట్టుకున్నాను. ఉమ్.
ఎంత అందంగా ఉంది ఈ చెట్టు, స్మెల్ కూడా బాగుంది. దీన్ని ఏమంటారో కానీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇక్కడ లోకల్ ప్లాంట్స్, వీటి పేర్లు నాకు తెలీదు. సేజ్, సెలరీ ఏవో పేర్లు ఉంటాయి వీటికి. పై పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో, మన చామంతి పూల్లా ఉన్నాయి చూడటానికి. ఇదేంటో మీకు తెలుసా అండి? మీలో చాలా మందికి తెలిసి ఉండొచ్చు, ఎర్ర తోటకూర. విత్తనాలు కూడా ఉన్నాయి వీటికి, కొన్ని రోజుల విత్తనాలు తయారవుతాయి.
తులసి కాదు, హర్బ్స్ అని పెట్టారు కదా. ఇదిగో అరటి చెట్లు. కాసేపు అలా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి టేబుల్. ఇక్కడ బర్డ్స్ కోసం అక్కడక్కడ చిన్న చిన్న నెస్ట్స్ ఏర్పాటు చేశారు. ఇందులో గడ్డిలా ఉంది, సో ఏదన్నా బర్డ్ గూడు పట్ పెట్టుండొచ్చు ఇందులో. అరే ఈ చెట్టు ఏంటి ఇంత డిఫరెంట్ ఉంది, ఇటు వచ్చి తీ దీని వీడి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా ఆకులు. నాకేదో ఏలియన్ ప్లాంట్ చూసినట్టుంది దాన్ని చూస్తుంటే. సారీ వద్దులే, ఆ ప్లా ఆ ప్లాంట్ జూమి. ఇదిగోండి ఈ చెట్టు ఎంతమందికి తెలుసు? చిన్నప్పుడు పొలాలకి ఎక్కువ వెళ్ళే వాళ్ళకైతే దీని గురించి ఐడియా ఉంటుంది. నేను మా తాతయ్యతో రెగ్యులర్గా పొలానికి వెళ్ళేదాన్ని. వీటిని మేము బుడబుచ్చకాయలు అనేవాళ్ళం. పేరైతే కొంచెం కామెడీగానే ఉంటుంది. ఈ ఫ్రూట్స్ ఇలా కోసి తలకు పెట్టి ఆడుకునే వాళ్ళం. కానీ నాకు తర్వాత తెలిసింది ఏంటంటే ఇవి ఎండిపోయాక లోపల ఫ్రూట్ తయారవుతుంది. దీన్ని గ్రౌండ్ చెర్రీస్ అని అంటారు. టేస్ట్ అయితే టొమాటో చాలా స్వీట్గా ఉంటే ఎలా ఉంటుందో అంత బాగుంటుంది. మీకు ఎంతమందికి తెలుసు ఈ బుడబుచ్చకాయలు? జూమ్లో తీయి.
బాగున్నాయి కదా. ఇది క్లోవర్ ప్లాంట్ లా ఉంది లీఫ్. ఫోర్ లీఫ్ క్లోవర్ చాలా రేర్ అంటారు, మరి దీనికి అన్ని ఫోర్ లీవ్స్ ఉన్నాయి. ఇది దొరికితే లక్కీ అని చాలా మంది అంటారు, మీకు తెలుసా అండి ఫోర్ లీఫ్ క్లోవర్? ఇక్కడ అన్ని ఫోర్ లీవ్స్ ఉన్నాయి. మరి నేను లక్కీయా?
దాన్ని చూడటం లేదు.
ఇవి చూడండి, అచ్చం గంటల్లా ఉన్నాయి పూలు, ఎంత బాగున్నాయి, చిన్ని చిన్ని గంటల్లా ఉన్నాయి కదా. ఇదిగో హర్బ్ గార్డెన్ లో ఇంకొక హర్బ్, ఇది కూడా మనందరికి బాగా తెలిసిందే, సబ్జా. వీళ్ళు బేసిల్ అంటారు దీన్ని. ఇదిగో ఈ చిన్ని చిన్ని ఈ కాయలు ఉన్నాయి కదా, వీటిల్లోంచే సబ్జా గింజలు వస్తాయి అన్నమాట ఎండిపోయాక.
అంటే సబ్జా గింజలు తులసి తులస.
తులసి ఫ్యామిలీ సబ్జా.
నాకు తెలియదు.
ఏ పాలకూర కదా ఇది, పాలకూర, ఫ్రెష్ పాలకూర ఉంది ఇక్కడ.
హెర్బ్ గార్డెన్ది ఒకసారి ఓవరాల్ వ్యూ మొత్తం చూపించేస్తాను మీకు. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. ఇక్కడతో పార్ట్ వన్ని ఎండ్ చేస్తాను. ఈ ప్లేస్ కనుక మీకు బాగా నచ్చినట్లయితే please like, share and subscribe to my channel New Zealand muchatlu with Ratna. Next పార్ట్స్లో ఉండే ఇంట్రెస్టింగ్ విషయాల గురించి కొన్ని చెప్తాను. ఇక్కడ మేము ఒక ఆలివ్ ట్రీని చూసాము. అంతేకాదు ఇక్కడ కాక్టస్ గార్డెన్, రోజ్ గార్డెన్, ఇంకా చాలా రకాల గార్డెన్స్ ఉన్నాయి. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మేము ఇక్కడ రెడ్ కలర్ బ్రహ్మకమలాన్ని చూసాను. ఆ వీడియో కూడా ఫ్యూచర్ వీడియోస్లో వస్తుంది. దాన్ని మిస్ అవ్వకూడదంటే వెంటనే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి, ఓకేనా?